హలో ఫ్రెండ్స్, మీ mobile కూడా స్క్రీన్ పగిలిపోతున్నాయి, స్క్రీన్ కార్డ్స్ ఇన్ని పగిలిపోతున్నాయా, లేదంటే screencard వేసినా కూడా పగిలిపోతుంది. ఒకసారి నేను ఇక్కడ హనీ మొబైల్స్ ఇక్కడ హనీ మొబైల్స్ దగ్గర నేను కూడా వేయించాను. హ్యామర్ ప్రూఫ్ అంటే ఏమనుకున్నాను, నా మొబైల్కి వేయించాను. అలా తుడిస్తే స్క్రాచెస్ కూడా లేవు. ఇప్పుడు మన mobile కూడా వేయిస్తామని వచ్చాను, అవి కూడా వీడియో తీస్తాను, ఎలా వేస్తారు ఏందనేసి వీడియో తీస్తాను. ఒకవేళ మీరు వేరే ఊరు మాకు ఎలాగో అనుకుంటే కూడా ఇక్కడ స్క్రీన్ చేయిస్తారు, అది మీరు తీసుకొని పోయి వేయించుకోవచ్చు.
Kadapa Ravi theatre address Kadapa
address ఎక్కడంటే మనకు Kadapa Nagarajupeta Ravi theatre, Ravi theatre Ravi theatre పక్కనే అడ్రస్ కడప నాగరాజపేట రవి థియేటర్ పక్కనే హనీ మొబైల్స్ అని ఉంటుంది.
Ravi theatre పక్కనే
అక్కడికి వచ్చి అడిగితే ఇచ్చేస్తారు. హ్యామర్ ప్రూఫ్ screencard అంటే ఇచ్చేస్తారు. అన్న నార్జో థర్టీది మనకు screencard నాకు హ్యామర్ ప్రూఫ్
ఉంది నా వేసిస్తాం.
ఎట్లా మనకు ప్రైస్ చెప్తే మన వాళ్ళకు
ఎట్లా చూడు పద్దెనిమిది అవునండి లేవు సున్నా పది.
వదలరు. అన్న మనకు hammer proof screen card already ఇంతకుముందు వేసారు, ఆల్రెడీ ఇంతకుముందు కొట్టి చూపించారు. అలా మాకు చూపిస్తే ఇట్లా మాకు రియల్మీ నార్జో థర్టీ కావాలా మాకు ఫోన్కు, ఎట్లా ప్రైస్ చెప్తే మాకు మా వాళ్ళు చాలా మంది వస్తారు కడపలో ఫోన్లు వాళ్ళు కొట్టుకుంటే ఎక్కువ ఉండాలి screencard వేయించుకోని కూడా.
దాని కోసమే అది తీసింది.
అందుకే మాకు చూపిస్తే ఎట్లా అయిందనేసి చెప్పిస్తే మా వాళ్ళకు చూస్తారు బాగా.
ఇదోనా, ఇది హ్యామర్ ప్రూఫ్ screencard.
అంత పెద్దది వేయలేం కదా. అయ్యే సరేలే పక్కన చెప్పలే, నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు దాన్ని చూడ మాకు నువ్వు చెప్పు చెప్పు ఇంత పెద్దది వేయలేం కదా.
రాదులేనా నాకు. ఎంత పెద్దది వేయలేము. నాకు రావడం ఇలా షీట్ వస్తుంది. మనకు కావాల్సిన మోడల్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో కట్ చేసి ఫోన్కి వేసుకోవాలి.
సరే ఒక డెమో ఇచ్చే మాకు, ఎట్లా వేస్తావు ఏందో అంతా చూసేసాయి, రికార్డ్ చేసుకో,
ఇదోనా చూపిస్తాను.
చేస్తాం.
దగ్గర పెట్టి రికార్డ్ చేసుకో అంతా. ఇలా ఏందంటే స్టెప్ బై స్టెప్ చూపిస్తే మా వాళ్ళు వస్తారు వేయించుకుంటారు.
నీది ఏ సెల్ ఉన్నాయి ఇప్పుడు? రియల్మీ నార్జో.
నేను దాని మిషన్లో చూస్తున్నా, మిషన్లో పెడతాడన్నా చూడు ఫోన్లో వేస్తున్నాడు.
నీ ఏ mobile ఇప్పుడు?
Realme Narzo thirteen five G.
సిమ్ములు లేవు.
థర్టీ ఫైవ్ జీ ఈడ కొట్టేస్తే ఆడ వచ్చేస్తుంది.
అంతేనా? మనం మోడల్ సెలెక్ట్ చేసుకోవాలా, కొట్టేస్తే అయిపోయింది.
ఓ పర్సన్ అంత మోడల్ ఆడ వచ్చేస్తుందా?
అంటే ఆ మోడల్ ఏదైతే అది అడగడ కట్ చేస్తుందనా?
ఏ మోడల్ కావాలో ఆ మోడల్ కరెక్ట్గా కట్ చేసి మెజర్మెంట్ చేస్తుంది, మనం చేసి వేసుకోవడం.
కట్ చేస్తుంది.
ఓ ఓ వచ్చేసింది
ఏదో బలుందే పోయి యాప్
ఇలా మనకు మోడల్ కట్టేసి వస్తుంది బయటికి.
అన్నా.
ఇలా మోడల్ కట్టి బయటికి వస్తుంది.
చెప్పిన మళ్ళీ అప్పుడు తీసినాం మనం ఇది ఇది కదా కార్డు, ఇది ఎట్లా వేయాలంటే అయితే ఇంకా పీకేయడమేనా?
అవునా, ఇలా మనం మోడల్ కట్ చేసుకున్నాము. తీసుకొని ముందు ఇక్కడ ఏమైనా డస్ట్ ఉంటే అది ఇది క్లీన్ చేసుకోవాలన్నా బాగా నీట్గా. స్క్రీన్ కార్డ్కి ఏం స్క్రాచ్ లేకుండా ఫోన్ మీద బాగా నీట్గా క్లీన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా
క్లీన్ చేసుకోవాలా. సేమ్ అయితే మామూలు స్క్రీన్ కార్డ్ వేసుకున్నట్లు క్లీన్ చేసుకోవాలా.
అంతేనా. ఏమంటే మామూలు స్క్రీన్ కార్డ్కి పేపర్ తీసి వేస్తాం, దీనికి కొంచెం ఇంకా నీట్గా చేయాలి.
అంటే పేపర్ తీసేస్తే కాదు, ఇప్పుడు ఇది తెల్ల తీసేస్తే కాదా,
ఎలా తీసేస్తే దాంట్లో రెండు లేయర్లు ఉంటాయి ఇంకా.
మళ్ళా రెండు లేయర్ల దీంట్లో ఇన్ని లేయర్లు పోయినా మళ్ళా కొట్టినా పగలదా?
రెండు లేయర్లు ఉన్నాయి, పగలదన్న. మధ్యలో మూడో లేయర్లో ఉంటుంది స్క్రీన్ గార్డ్.
ఓ అబ్బోయ్
ఆఫ్ చేస్తాం.
చెప్పిన
ఓకేనా, ఇట్లా క్లీన్ చేసుకొని వేసుకోవాలన్నా, ఏం దుమ్ము లేకుండా.
ఓకే, దుమ్ము లేకుండా చేసాము.
ఫస్ట్ లేయర్నా
ఓకే, ఒకటి పోయింది. కొంచెం దగ్గర పెట్టేసాను ఫోన్, దగ్గర పడుతుంది మన వాళ్ళు పడుతుంది, ఎందుకంటే అది లేస్తాను.
ఈ స్క్రీన్ గార్డ్ వేయడానికి ఇలాంటి మ్యాట్ వాడాలన్నా.
ఏది
ఇలాంటి ఒక మ్యాట్ వస్తుంది, ఇది స్క్రీన్ గార్డ్ వాడడానికి వేయాలి
స్క్రీన్ కార్డ్ వాడాలి, అలాంటి మ్యాట్ ఒకటి వాడాలి. అంటే మామూలుగా
మామూలుగా, ఎందుకంటే రబ్బర్ కాబట్టి బెండ్ అవుతుంది, దానికోసం ఈ మ్యాట్ వాడాలి. ఈ మ్యాట్తో పూర్తి సరౌండింగ్ అంతా రెండో లేయర్.
ఇప్పుడు రెండో లేయర్ ఒకటి తీసాం ఆల్రెడీ, ఒకటి తీసాం, మళ్ళీ రెండోది ఒకటి తీసాం. లేయర్తో లేయర్ చేసి రెండు తీసినాము. అవి చార్లు అంతేనండి అయ్యి.
ఇంకొకటి ఉంటుంది అన్న దీని మీద.
మళ్ళీ ఇంకో లేయరా? అది ఇన్ని ఇన్ని లేయర్లు అదే పోతే ఇంకేడ స్క్రీన్ నాకు అర్థం కదా. కార్డు
అదే దాంట్లో secret.
చూడడానికి చాలా పతలా కనిపిస్తుంది కానీ స్ట్రాంగ్ మాత్రం చాలా ఉంటుంది అన్న.
స్ట్రాంగ్ బాగుంటుంది అంటవా?
స్ట్రాంగ్ బాగుంటుంది.
That is the secret of the glass.
Screen card energy
ఇది మ్యాట్నా
ఇది మ్యాట్
అన్న చేశారు చూడండి గైస్.
చూడన్నా,
అన్న కొడతాడు చూడండి, సౌండ్ కూడా
కొట్టినా కదా.
అసలు సౌండ్ వస్తానే భయం వేస్తుంది.
అదే మామూలు ఫోన్ కొడితే ఇప్పుడు ఉండదు, అట్లా ఫోన్ ఉండదు.
చూడన్నా.
ఏ కొట్టదు పెద్ద ఫోన్ అట్లా కొడితే పోతుంది కదా
ఇలాంటి ఫోన్ మీద పడిందంటే కానీ డిస్ప్లే పోతుంది నా.
వద్దులే మళ్ళా బాబా వేయించుకోవాల్సి.
ముందుగా డూప్లికేట్ ఫోన్లు.
ఈ screencard మీద పడినప్పుడు దెబ్బ అనేది బౌన్స్ అవుతుంది నా. ఇది రబ్బర్ కాబట్టి బౌన్స్ అవుతుంది. కొట్టినా కానీ ఏం కాదు, ఏం కాదు
ఓకే, రబ్బర్ కాబట్టి ఏం కాదు. ఓకే ఓకే ఓకే
దానికి ఉండదు. ఇంకా కొట్టినా మాత్రమే కానీ చేత ఇలా తుడిచినామంటే వెళ్ళిపోతుంది నా.
బాగా నీట్గా అచ్చర్లు గిచ్చర్లు కూడా ఏం లేవు. మామూలు screencard అన్నా వేస్తే మనకు
ఇంకా మీకు గీతలు పడతా కనిపిస్తూ ఉంటుంది.
గీతలు పడతాం. ఇది కూడా పోతే పోతా కూడా గీత కొంచెం లైట్గా కనిపిస్తుంది గీత అది ఆఫ్లో.
దీని మీద ఏం స్క్రాచ్ ఉండదు. ఇదన్నా చూడు, గీతలు ఉండగానే ఉండవు, రా ఐరన్తో గీసిన ఒక గీత రాదు.
బ్లేడ్తో కూడా ఏం కాదా?
ఇదో
ఏ షార్ప్ ఏదైనా గుచ్చుకుంటే మనం
షార్ప్ గుచ్చుకుంటే దిగిపోతుంది అంతే.
ఏదైనా గుచ్చుకున్నప్పుడు కొంచెం damage అయ్యే ఛాన్స్ ఉంది. స్క్రీన్కి అయితే ఏం కాదు, మళ్ళీ పై బుడ్డ రబ్బర్ damage అవుతుంది.
ఇంకైతే ఏం కాదు.
Okay okay okay.
Thanks for your valuable time నా.
ఇక్కడ మనం హ్యామర్ ఇచ్చాము, రెండు ఫోన్లకి ఇచ్చాము. నేను పౌచ్ అనేసి ఇది డెమో చూపిస్తాను, దానికి పౌచ్ లేదు. హ్యామర్ అయితే కింద పడినా కూడా ఏం కాదన్నారు, స్క్రీన్ పైన పెట్టేస్తున్నాను. ఇదైతే ఆల్రెడీ damage ముందే ఉంది, మళ్ళీ ఈ damage పడింది అనుకోండి, మళ్ళీ చూపిస్తాం, మళ్ళీ damage ఉంది అనుకుంటారు.
మళ్ళీ చూపి చూడండి, చూడు damage కూడా చూడండి గైస్.
ఈ damage అయితే ముందే ఉండింది. ఈ ఫోన్ ఎప్పుడైతే చేయి చాలా అయింది, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. చూసే పైన కనిపిస్తుంది. మళ్ళీ ఫోన్ ఆన్ కాలేదనుకుంటారు మన వాళ్ళు. ఫోన్ ఆన్ అవుతుంది, అన్నీ పనిచేస్తూ ఉన్నాయి, అన్నీ బాగా ఓకే ఉంటుంది. అదే ప్రైస్ అయితే నాలుగు వందలు పడుతుందట. మేలే, చిన్న చిన్న దాంట్లో పగిలిపోతే పిల్లల చేతికి ఇచ్చే ఇచ్చే చేస్తుంటారు. అయితే నాలుగు వందలు అయితే మేలు, ఎందుకంటే కాంబో పగిలిపోయి పదహైదు వందలు, రెండు వేలు, కొన్ని కొన్ని మూడు వేలు ఉంటాయి. ఐఫోన్లు అయితే ఇంకా చెప్పలేము ఈ రేట్లు. అంత పోలిసి మీరు హనీ మొబైల్స్, రవి థియేటర్, కడప రామరాజుపేట పక్కన రవి థియేటర్ పక్కన వచ్చి కావాలంటే వెయిట్ చేసుకోండి. subscribe చేసుకోండి ఇలాంటి more and more. Thank you.